సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
ఎంత దూరంలో ఉన్నా దేశ సంస్కృతిని, ఆచార సంప్రదాయాల పరిమళాలు మాత్రం మన వాళ్ళని వీడవు. కోదండరాముని కళ్యాణం ఎల్లలు దాటి అమెరికాలో అంగరంగ వైభవంగా నడిపించిన ఘనత అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆప్తాకి దక్కుతుంది. మిచిగన్ ఆప్తా చాప్టర్ వారు డెట్రాయిట్ నగరంలో సీతారామ కళ్యాణ మహోత్సవ వైభవంగా నిర్వహించారు.
ఇది బోధకేన స్నపయామి శుద్ధోదక స్నానం. ఓం
తెలుగు సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడుకునేందుకు 2008లో ఆవిర్భవించిన ఆప్తా సంస్థ తక్కువ సమయంలోనే తెలుగువారి మనసుల్ని గెలుచుకుంది. మిచిగాన్ చాప్టర్కి చెందిన 400 మంది సభ్యుల సమక్షంలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణోత్సవం జరిగింది. ఇందులో భాగంగా ఉదయమే లక్ష్మణ సమేత సీతారాముల ఉత్సవ విగ్రహాల ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. అమెరికా వీధుల్లో ఉత్సాహభరితంగా ఈ వేడుక జరిగింది.
శ్రీరామ్ నమః పార్వతీపదే లక్ష్మి నమః పార్వతీపదే హర హర మహాదేవ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే దుత్తవాగం దుత్తనోభిః. ఎంతో ఆహ్లాదకరంగా ఈయనే నా పతి అని చెప్పి అనుకుని ఆ యొక్క స్వామివారి దగ్గరికి వెళ్ళి శివుని యొక్క నమస్కారం చేసి శివుని ధనుర్భంగం చేసిన తర్వాత స్వామివారి యొక్క కళ్యాణం ఆ యొక్క రాజుగారితోనే దశరథ మహారాజు స్వామివారి యొక్క కళ్యాణానికి చదివించవలసిన వాళ్ళు చదివిస్తే మంచిది. తీసుకెళ్ళండి.
ఊరేగింపు అనంతరం అభిషేక క్రతువు నిర్వహించారు. వేడుక జరిగిన ప్రాంగణమంతా సంప్రదాయ శైలిలో అలంకరించారు. గ్రామీణ వాతావరణం ప్రతిబింబించేలా చిన్న పెద్ద అందరూ ఉత్సాహంగా పాల్గొని చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలను ఆనందించారు. ఈ కార్యక్రమంలో ఆప్తా అధ్యక్షులు త్రినాథ్ ముద్రగడ, ఉపాధ్యక్షులు బుల్లి కనకాల, మాధవ్ తలారి, విల్ మరియు trust chairperson Kumar Otakuri, joint treasurer Narayana Manchikanti తదితరుల ఆధ్వర్యంలో ఈ వేడుకలను ఏర్పాట్లు జరిగాయి. ఆప్తా సభ్యులు అందరూ కుటుంబాలతో సహా పాల్గొని సీతారామ శాంతి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు.
శ్రీరామచంద్ర ప్రభువుకి జై, శ్రీరామచంద్ర ప్రభువుకి జై, శ్రీరామచంద్ర ప్రభువుకి ఓం జై రామ జయ రామ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సీతమ్మ తల్లికి, సీతమ్మ తల్లికి, జగద్రక్షకుడికి. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్ర.
సీతారాముల కళ్యాణ వేడుకల నిర్వహణకి మిచిగాన్ స్థానిక నాయకత్వం global operations chair Madhu Ulli, north east central region president Srinivas Mathi తదితరులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సంప్రదాయ సౌరభం గుబాళించేలా ఈ ప్రోగ్రాంకి ఫినిషింగ్ టచ్ బంతి భోజనంతో ఇచ్చారు. తెలుగు వంటకాల్ని స్వయంగా వండి వార్చి ప్రత్యేకంగా వడ్డించారు. ఈ జనరేషన్ పిల్లలకి మాత్రం రాములోరి పెళ్లి భోజనం సూపర్ టేస్ట్ ఇచ్చింది. న్యూ జనరేషన్కి మన సంప్రదాయాన్ని ఇంట్రడ్యూస్ చేసేలా ఆప్తా జరిగిన ఈ వేడుక డెట్రాయిట్లో సందడి వాతావరణం తీసుకొచ్చింది.
అందరికీ నమస్కారం. మిషిగన్ ఆప్తా చాప్టర్ నుండి ఈ సంవత్సరం సీతారాముల కళ్యాణం ఈ వృక్షం కమ్యూనిటీ సెంటర్ నందు ఆప్తా సభ్యులందరి చేత సామూహిక కళ్యాణం, అలానే సీతారాముల కళ్యాణం చేసుకున్నామండి. అలానే బంతి భోజనం మన పల్లెటూరు వాతావరణం తప్పనిసరిగా బంతి భోజనం అందరి సభ్యుల చేత సొంతంగా తయారు చేసి అందరికీ ధన్యవాదాలు.
పైకి ఉన్నాయి అభిషేకం. ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయే దైవీ స్వస్య సంగతి స్వస్యన్మానుషేభ్యః ఓర్పంజగాతభేదయో షణ్ణో అస్తు భువే. సిద్ధులు అప్పుడే అనుకుంది. ఓం శాంతి శాంతి శాంతి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.